Batasingaram fruit market daily ఒక రేట్ ఉండదు ఇక్కడ. హాయ్ హలో, MJ life hub కి స్వాగతము. యాక్చువల్గా ఈరోజు మళ్ళీ మనం బాటసింగారం ఫ్రూట్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇవాళ ఏమేమి రేట్ నడుస్తున్నాయి, ఇవాళ రేట్ ఏముంది అంటే డైలీ ఒక రేట్ ఉండదు ఇక్కడ. ఇక్కడ ఏమేమి ఫ్రూట్స్ ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ ఏమేమి నడుస్తున్నాయి అవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆపిల్ దగ్గరికి అయితే రావడం జరిగింది, అన్నతో ఒకసారి మాట్లాడదాం. హలో అన్న, ఇది ఎట్లా ఇవాళ ఆపిల్? ఇది
ఇవాళ ఐదు ఉంది, పదమూడు వందలు, పదిహేను వందలు, పదహారు వందలు, నూట ఇరవై కాయలు వస్తాయి ఇలా.
ఎన్ని వస్తాయి ఈ పదమూడు వందల్లో? ఎన్ని వస్తాయి పీసులు? నూట ఇరవై కాయలు. ఓకే,
ఇది నూట ఇరవై కాయలు, నూట ఐదు కాయలు, నూట ఇరవై కాయలు.
అవునా? ఇది అన్నీ సేమ్ రేట్లా లేదంటే చేంజ్?
ఇవి తక్కువ ఉంటాయి, నూట యాభై వంద రూపాయలు ఫరక్ ఉంటాయి.
అవునా? ఇది ఎట్లా?
ఇది పదమూడు వందలు వస్తాయి, ఇది పదిహేను వందలు వస్తాయి, అది పదహారు వందలు వస్తాయి.
అవునా? ఇవాళ మార్కెట్ రేట్ డైలీ ఒక రేట్ అయితే ఉండదు.
వెరైటీ సైజ్ డైలీ ఒక రేట్ ఉండదు, కింద మీద అవుతుంది.
చూడండి యాపిల్స్ ఎక్కడి నుంచి వస్తాయి అనేవి?
కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ అక్కడి నుంచి వస్తుంది.
ఆహా, కాశ్మీర్, ఢిల్లీ నుంచి వస్తుంది. ఓకే, చూడండి ఇవాళ మనకు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో యాపిల్స్ రేట్ అయితే ఇవాళ ఇలా ఉన్నాయి. ఇక్కడ పేర్స్ దగ్గర మాట్లాడదాం మనం, పేర్స్ ఎట్లా నడుస్తుంది అనేది. పేర్స్ ఇవాళ రేట్ ఎంత ఇవాళ?
హాయ్ అన్న, బాగున్నా?
చెప్పండి. బాగున్నా.
ఈరోజు రేట్ అయితే నీకు ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై రూపాయలు ఉంది.
అవునా?
మాల అయితే నంబర్ వన్ క్వాలిటీ ఉంటే బ్రాండెడ్ ఉంటుంది అది మళ్ళీ.
ఎక్కడి నుంచి వస్తుంది?
అది పంజాబ్ అమృత్సర్, పంజాబ్ అమృత్సర్, ఉత్తరప్రదేశ్, హర్యానా.
అవునా? ఓకే, ఈ బాక్సులు ఎన్ని ఉంటాయి?
అది బాక్స్లో పద్దెనిమిది పద్దెనిమిది కేజీ ఇరవై ఉంటాయి, పద్దెనిమిది నుంచి ఇరవై ఉంటాయి.
పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు.
నంబర్ వన్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అది.
ఒక అందాజ ఎన్ని ఉంటాయి బాక్స్లో?
అన్నా నీకు ఒక మాట చెప్తా, ఎవరైనా షుగర్, బీపీ, థైరాయిడ్ ఏమైనా కిడ్నీలు కంకర ఉంటే దీని ఆయనకి అది చాలా మంచిది. అది నంబర్ వన్ క్వాలిటీ అన్న పియర్స్.
అచ్చా,
అది నాష్పతి చెప్తాడు హిందీలో.
ఇలా మా ఇదంతా మాల్ మనదేనా? ఏముంది ఇలా?
అది మొత్తం మనది, అది బండి కూడా మనది.
ఇండ్లు ఏమున్నాయి? ఇంట్లో ఇండ్లు ఏమున్నాయి?
అదే ఉంది, నాష్పతినే ఉంది అది కూడా.
అవునా? ఏమంటారు మరా అయితే ఇది
ఇగో నంబర్ వన్ మాల్ ఉంటుంది అన్న, branded mall.
number one mall, Branded mall. Okay, ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ రేట్ ఎలా ఉందో చూద్దాం. ఇవాళ రేట్ ఎంత ఇది? ఎనభై రూపాయలు అంట చూడండి. అంటే ఒక అందాజ ఈ ట్రేలో ఎన్ని ఉంటాయి సార్? పద్దెనిమిది కిలోల వరకు అయితే వస్తుంది అంట చూడండి. ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ మార్కెట్ అయితే ఇలా ఉంది చూడండి. అన్న దగ్గర ఇంకో స్టాల్ దగ్గరికి అయితే రావడం జరిగింది.
आओ भाई तुम ठहरो।
ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూద్దాం. క్యా క్యా హై?
भाई सेब है, नाशपाती है, आलू बुखारा है, आम आने का है भी।
ఓకే, విన్నారు కదా, సేపు, అనాస్పత్తి, ఆలు బఖారా ఉందంట. చూడండి ఈ సేపు అడుగుదాం. ఎక్కడ ఏ కాశీ ఆతా సార్ మళ్ళీ?
ये कश्मीर से दिल्ली आता, दिल्ली से यहाँ पे आता।
కాశ్మీర్ నుంచి వస్తుందట. ఏ కాటన్ చూడండి ఎన్ని వస్తాయి ఇలా?
एक सौ बीस आने में।
ఎక్సో వన్ ట్వంటీ పీసెస్ వస్తాయంట చూడండి.
రకరకాలుగా ఉన్నాయి. ఏ కోసం వాళ్ళే?
ये कश्मीर का गाला एक सौ पाँच रुपये, पंद्रह सौ रुपये,
పంద్రా సో రూపాయలు ట్రే అంట చూడండి. ఇవాళ రేట్ వచ్చేసి అంటే పదిహేను వందలు. ఈ కాటన్లు ఎన్ని వస్తాయన్నా?
एक सौ पाँच दाने।
నూట ఐదు అయితే వస్తాయంట చూడండి. దీని దీనికి దీనికి తేడా ఏంది ఫరక్?
ये साइज छोटा है, ये गाला है, ये कंडीशन है इसका नाम।
చూడండి, ఇది దీని పేరు కండిషన్ అంట, దీని పేరు గాలన్ అంట. చూడండి, ఆలు బఖారా కూడా ఉంది ఇక్కడ, అంటే ప్లమ్స్. ప్లమ్స్ ఇవాళ ఏం రేట్ నడుస్తుంది చూద్దాం. ఇవాళ రేట్ ఏందన్నా? ప్లమ్స్
तीन सौ तीन सौ पचास रुपये बिक रहा है, साढ़े पाँच किलो,
త్రీ త్రీ ఫిఫ్టీకి ట్రే ట్రే వస్తుందంట చూడండి. ఈ ట్రేలు ఎన్ని వస్తాయి?
साढ़े पाँच किलो।
సాढ़े పాంచ్ కిలో. చూడండి, ఐదున్నర కిలోలు అయితే ఈ ట్రేలు వస్తాయంట అన్న మాత్రం చెప్పడం జరుగుతుంది. ये लोकल का माल है, लोकल कैसा है आज? पाँच सौ. कितना किलो रहता है बॉक्स में? छब्बीस किलो रहता.
ఇవి లోకల్ జాంపండ్లు ఐదు వందల రూపాయల ట్రే అంట చూడండి. ట్రేలా ఇరవై ఆరు కిలోల వరకు ఉంటుంది జాంపండ్లు అనేటిలా. నెక్స్ట్ మనం తైవాన్ జాంపండ్లు ఎట్లున్నాయో చూద్దాం.
ఎట్లాంటివి బాక్స్ ఎట్లాంటివి ఇది? ఏడు వందలు. ఎన్ని ఉంటాయి ఇలా? ఎన్ని ఉంటాయి అన్న? పదిహేను కిలోలు.
తైవాన్ జాంపండ్ల రేట్ వచ్చేసి ఇవాళ ఏడు వందల రూపాయల ట్రే అంట.
అంతేనా?
పదిహేను నుంచి పదహారు కిలోలు ఉంటుంది దీంట్లో చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ప్లమ్స్ చూడండి. ప్లమ్స్ వచ్చేసి ఇవాళ రేట్ వచ్చేసి నూట ఎనభై నుంచి మూడు వందల వరకు రేట్ అయితే పలుకుతుంది ఇవాళ. దీంట్లో ఒక నాలుగు కిలోలు అయితే ట్రేలు వస్తాయంట ఆలు బొక్కర. చూడండి, మనం బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో ఇంకో స్టాల్ దగ్గరకి అయితే వచ్చినాం, యాపిల్స్ దగ్గర. యాపిల్ రేట్ ఏం నడుస్తుంది ఇవాళ? ఈ బాక్స్ ఎట్లా ఇది?
సార్ बारह सौ से लेकर पंद्रह सौ तक बकरा।
పన్నెండు వందలు పదమూడు వందలకి అయితే ఉందంట. ఈ బాక్స్లు ఎన్ని ఉంటాయి యాపిల్స్?
అంతే. ఈయన చూడు సారు, నూట డెబ్బై ఐదు వేలు ఉన్నాయి.
ఒక
నూట డెబ్బై ఐదు, నూట ఐదు సరుకులు పట్టు, సరుకులు పట్టు.
నూట డెబ్బై ఐదు. ఒక అంటే ఒక బాక్స్లో అందాజ ఎన్ని పీసులు ఉంటాయి?
రెండు వందలు ఉన్నాయి.
రెండు వందలు. రెండు వందలు రెండు వందలు.
ఈ నూట డెబ్బై ఐదు
ఈ బాక్స్ ఎంత ఇవాళ రేటు?
ఉంటుంది, పన్నెండు వందలు ఉంటుంది, పన్నెండు వందలు పదకొండు వందలు అట్లా ఉంటుంది.
పన్నెండు పన్నెండు వందలు పదకొండు వందల వరకు వస్తాయి. ఈ బాక్స్లో రెండు వందల పీసులు ఉంటాయంట చూడండి. ఈ యాపిల్స్ ఎక్కడి నుంచి వస్తాయి యాక్చువల్గా?
హిమాచల్.
హిమాచల్ నుంచి వస్తాయంట చూడండి.
ఇవాళ దానిమ్మ మార్కెట్ ఎలా ఉందో చూద్దాం.
ఈ కాటన్ ఎట్లా?
వెయ్యి ఎనభై, వెయ్యి ఎనభై అన్న, వెయ్యి ఎనభై, డెబ్బై కాయలు, డెబ్బై ఐదు కాయలు ఉంటాయి.
దానిమ్మ వెయ్యి డెబ్బై ఐదు కాయలు ఉంటాయా? వెయ్యి ఎనభై అంట చూడండి. ఇవి
అవి ఏడు యాభై అక్కడిది, అదే ఏడు యాభై అన్న. ఇది తొమ్మిది యాభై,
ఇది ఏడు యాభై, ఇది తొమ్మిది యాభై, ఇది పదకొండు యాభై.
ఇది పదకొండు యాభై.
ఎన్ని ఉంటాయి కాటన్లో?
పదకొండు. ఇలా డెబ్బై కాయలు ఉంటాయి, అలా నలభై ఐదు కాయలు ఉంటాయి, అలా డెబ్బై కాయలు ఉంటాయి.
అవునా, ఓకే.
దానిమ్మ రేట్లు అయితే ఇవాళ ఇలా ఉన్నాయి చూడండి. ఇవాళ ద్రాక్ష పండ్ల రేట్ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల ట్రే అంట. ఇవి నల్లవి వచ్చేసి ఆరు వందల రూపాయల ట్రే. ఈ ట్రేలలో ఎనిమిది నుంచి పది కిలోల వరకు ఉంటది. ఇవి బెంగళూరు నుంచి వచ్చినాయంట. ఇవాళ ద్రాక్ష పండ్ల రేట్లు అయితే ఇలా పలుకుతుంది మార్కెట్లో.
పైనాపిల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒకసారి అన్నతో ఒకసారి మాట్లాడదాం, ఇవాళ ఏం రేట్ నడుస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది మాల్ అని చెప్పేసి. ఎక్కడి నుంచి వస్తుంది మాల్ అంతా ఇది పైనాపిల్ అనేది?
ఇది మొత్తం కేరళ నుంచి వస్తుంది, ఇక్కడ లోకల్లో అయితే రాదు. కేరళ నుంచి వస్తుంది, పన్నెండు వందల కిలోమీటర్ దూరం నుంచి వస్తుంది మాకు.
సైజుని బట్టి రేట్లు ఉన్నాయి. ఇవాళ రేట్లు అయితే కనుక్కుందాం. అన్న ఈ- ఈ మాల్ ఎట్లా అన్న ఇవాళ?
ఇది థర్టీ రూపీస్ ఉంది, ఫైనల్ ట్వంటీ ఫైవ్ దాకా సేల్ చేస్తున్నాం.
పీస్ వచ్చేసి
పీస్ వచ్చేసి
చూడండి, ఇవాళంతా వేరే వేరే సైజు ఉంది, అక్కడ ఒక వేరే సైజు ఉంది చూడండి. ఇది ఎట్లా అన్న మాల్ ఇది?
అది థర్టీ ఫైవ్ థర్టీ రూపీస్ దాకా సేల్ చేస్తున్నాం అది.
చూడండి, ఇవి కూడా పెద్దగా ఉన్నాయి యాక్చువల్గా. ఇక్కడ వచ్చేసి చిన్న పైనాపిల్స్ ఉన్నాయి. ఇవి ఎట్లా అనేవి?
అది ట్వంటీ ఫిఫ్టీన్ అలాగా.
అవునా? చూడండి, సైజుని బట్టి అయితే రేట్లు ఉన్నాయి. ఇక్కడ చాలా పెద్ద షెడ్ ఉంటుంది చూడండి. ఇదంతా వచ్చేసి పైనాపిల్ మార్కెట్ చూడండి.
యాక్చువల్గా వర్షం వర్షం స్టార్ట్ అయింది. పైనాపిల్ మార్కెట్ నుంచి అయితే బయటికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. బయటికి వెళ్ళేసి నేను మీతో మాట్లాడతాను. మీకు మార్కెట్ అడ్రస్ ఎక్కడ ఉంది అవన్నీ డీటెయిల్గా చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను. చూడండి చూడండి ఇది అంతా water melon, musk melon, sun melon, ఇదంతా మార్కెట్. వర్షాలు పడుతున్నాయి, మార్కెట్ కొద్దిగా డల్ ఉందని మాత్రం చెప్పొచ్చు. Water melon, musk melon, sun melon. యాక్చువల్గా వర్షం వర్షం స్టార్ట్ అయింది.
యాక్చువల్గా ఈరోజు ఐదారు రకాల ఫ్రూట్సే చూపెట్టడం జరిగింది. అంటే సీజనల్ ఫ్రూట్ లాగా చూపెట్టడం జరిగింది. ఒకవేళ మీకు బాటసింగారం మొత్తం వీడియో చూడాలంటే మన ఈ వీడియోలో డీటెయిల్ వీడియో ఉంది. అంటే మొత్తం మార్కెట్ మనకు బొప్పాయి మార్కెట్ దగ్గర నుంచి అదంతా వాటర్ మిలన్, పైనాపిల్ అవన్నీ పైన దానిమ్మ వరకు అయితే చూపెట్టడం జరిగింది. అయితే మన ఛానల్ వీడియోలోకి వెళ్ళి అయితే చూడొచ్చు. బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దా- దాటిన తర్వాత మీకు ఇలాంటి ఒక బోర్డు కనబడుతుంది. అక్కడ నుంచి లెఫ్ట్ లెఫ్ట్ వెళ్ళంగానే మనకు బాటసింగారం హోల్‌సేల్ ఫ్రూట్ మార్కెట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.